ోడె రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత యువజన చైతన్య పార్టీ బీసీవై నుంచి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తున్నట్లు అభ్యర్థి దుగిరాల శ్రీదేవి వెల్లడించారు స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉన్న తనకు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారని చెప్పారు తూర్పు రైల్వే స్టేషన్ సమీపంలోని తన నివాసంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దుగిరాల శ్రీదేవి మాట్లాడుతూ తమ పార్టీ ఆశయాలు సిద్ధాంతాలు మేనిఫెస్టోలుని అంశాలను వివరించారు బీసీఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఇది ఉపయోగపడుతోందన్నారు ప్రతి రైతుకు ఉచితంగా ఒక ఆవునిస్తామని మేనిఫెస్టోలో ఉందన్నారు వైద్యం దేవాలయాల పరిరక్షణ కార్మికులకు పోలీసులకు అండగా ఉంటామని మీడియాకు పెన్షన్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని తాము అధినేత బోడే రామచంద్ర యాదవ్ నిర్ణయించారని తెలిపారు తన వ్యక్తిగత వివరాలు తెలియచేస్తే తనకు క్లాసికల్ డాన్స్ వచ్చని ఆలయ నృత్యం ద్వారా భగవంతుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నట్లు దుగిరాల శ్రీదేవి తెలిపారు ఈ నెల పంతొమ్మిది కానీ కాని ఇరవైనా కానీ నామినేషన్ వేస్తానని చెప్పారు ఇప్పటికీ ఉన్న పార్టీలతో విసికిపోయిన ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తారని ఆశాభావ వ్యక్తం చేశారు జన పార్టీ మన బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ పార్టీని స్థాపించడం జరిగిందండి మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు నన్ను ఈ రాజమండ్రి రూరల్ ప్రాంతంలో ఎమ్మెల్యే కింద టికెట్ ఇచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది అయితే ఈ రాజమండ్రి రూరల్లోనే నేను పుట్టి పెరిగాను కాబట్టి ఇక్కడున్న ప్రతి సమస్యల మీద నాకు అవగాహన ఉంది సో ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దిశగా వెళ్దామని చెప్పి నేను ఈ ఎమ్మెల్యే సీట్ ని తీసుకోవడం జరిగిందండి ఇక్కడ ఉన్న సమస్యలు అంటే యాక్చువల్గా ఇక్కడ ఈ రూరల్లో బాంబే కాలనీస్ ఇవన్నిటిలో కూడా వాళ్ళు చాలా దరిద్రమైన దుర్బంధంలో వాళ్ళ కాలనీస్ అన్నీ ఉన్నాయండి ఎందుకంటే ఆ వాటర్ కానీ డ్రైనేజ్ వాటర్ కానీ చీకటి పడితే దోమలు లైట్లు ఉండటం లేదు సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా మహిళలు సాయంత్రం అయితే సెవెన్ సెవెన్ థర్టీ దాటితే ఒంటరికి వెళ్ళాలంటే భయపడుతున్నారండి సో ఇవన్నీ కూడా చాలా సమస్యలే మాకు ఈ రోడ్డు కూడా కాక మొన్నే వేశారు ఇక్కడ రోడ్డు అంతకుముందు ఆ రోడ్డు నుంచి చివరికి రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టిలో సో ఇవన్నీ పరిష్కరించే దిశ దృష్టిలో ఉన్న సమస్యలు మహిళలకి ఉద్యోగాలు ఇవన్నీ ఇంకా రావాలి మనకి పెద్ద పెద్ద కంపెనీస్ అవి ఇక్కడికి రాలేదు ఇంకా ఎక్కడ ఎవరు ఉద్యోగం చేయాలన్నా కానీ బయటకు ఊరి బయట స్టేట్కి వెళ్ళాలి వచ్చి వస్తుంది సో మా అబ్బాయి రాజమండ్రిలో చేస్తున్నాడు మా అమ్మాయి హైదరాబాద్లో చేస్తుంది లేదా మా అబ్బాయి చైనా చెన్నైలో చేస్తున్నాడు ఇలాగే చెప్పుకుంటున్నారు మన ప్రాంతంలో కొన్ని కంపెనీస్ రాలేదు సో రావాలి మన వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఉద్యోగాలు మన మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి మనం వెళ్ళి ఎక్కడో ఉద్యోగాలు చేసి సో ఇక్కడ డెవలప్మెంట్ ఆగిపోవడం కంటే ఇక్కడ ఉద్యోగాలు అవి తీసుకురావాలి ఉద్యోగాలు అవి తప్పుగా ఉన్నాయి మన స్టేట్లో ఇది చిన్న సమస్యలు కాదు చాలా పెద్ద సమస్యలు అండి ఈవెన్ మేము కూడా వర్షం వస్తే రెండు రోజులు కంటిన్యూస్గా వర్షం వస్తే కనుక బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉందండి ఈ నీరు అంతా కూడా పైనే వచ్చేసి కార్లు గాని బైకులు గానీ ఈవెన్ నడిచి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది సమస్య మా పార్టీ నాయకుడైన ఆ బోడే రామచంద్ర యాదవ్ గారు కొన్ని మాకు ఆయన మేనిఫెస్టోలో కొన్ని ఇవ్వడం జరిగింది సో దాని ప్రకారమే మేము వెళ్ళడం మహిళలకి అలాగే చిన్నపిల్లలకి ఉద్యోగం విద్య అలాగే మీ పత్రికా విలేకరులకు సంబంధించి పోలీస్ శాఖకి సంబంధించి రైతులకు సంబంధించి ఇలా బడుగు వర్గాలు లేని వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ ఇలాంటి వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మా పేస్తున్నాయి తొమ్మిది కానీ ఇరవై కానీ అని ప్రచారం ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకున్నానండి ప్రతి ఇంటింటికి వెళుతున్నాను నా తరపున నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ రోజుకి ఒక యాభై మంది తిరుగుతూనే ఉన్నారు ఇంటింటికి వెళ్ళి పేరు పేరుకి వెళ్ళి అంటే శ్రీదేవి అంటే ఎవరో ఇంకా ఇక్కడ తెలియదండి సో ప్రస్తుతానికి అందరి అందరికీ చెప్పుకుంటున్నాను గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను సో యాక్చువల్గా విమెన్ ఎంటర్ప్రీనర్ అండి నాకు ఒక శ్రీభాస్ యాగ్రో ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఒక కంపెనీ ఉండేది దాని నుంచి నేను పల్సెస్ ఎక్స్పోర్ట్ చేసేదాన్ని సో ఆఫ్టర్ కోవిడ్ నాకు కొంచెం బిజినెస్ డిస్టర్బెన్స్ వచ్చి నేను అది ఆపేయటం జరిగింది సో ప్రజెంట్ నేను దట్ మై ప్యాషన్ ఆమె క్లాసికల్ డ్యాన్స్ టీచర్ అనమాట అండి నేను వివిధ స్టేట్స్లో కానీ తిరుపతి ఇలాంటి రకరకాల టెంపుల్స్ నేను నాది ఓన్లీ టెంపుల్ డ్యాన్ ఆలయం అన్నమాట దానికి సంబంధించిన పిల్లలు స్టూడెంట్స్ కూడా నా దగ్గర ఉన్నారు అప్పుడప్పుడు పిల్లలు కూడా ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు రిలేషన్స్ అంటూ ఏవి లేవు కానీ నేను నాకు సమస్యలు అయితే తెలుసండి ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగింది దాన్ని కాబట్టి రాజకీయ నాయకులతోటి ఫ్రెండ్షిప్లు ఇలాంటివి ఏమీ నాకు లేవు వెళ్ళినప్పుడు ముందు ఇప్పుడు నేను మొన్న బొమ్మే గృహాలకు వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పట్టుకొని నిజంగా నన్ను చాలా ఇంప్రెస్ చేశారు అమ్మ అందరూ వస్తున్నారు మాకు అవి ఇస్తున్నారు కానీ ఎవరు మనిషి అనేవాళ్ళు మా దగ్గరికి రావట్లేదు మా కష్టం తెలుసుకోవట్లేదు మాకు అభివృద్ధి ఏమీ చేయట్లేదు సో మీలాంటి అమ్మాయి కనుక వస్తే ఒక ఆడదానికే ఆడదాని బాధ ఏంటో తెలుస్తుంది సో మిమ్మల్ని గెలిపించే ఉద్దేశం మాకు ఉంది తప్పకుండా మా సమస్యలన్నీ మీరు తీర్చాలని చెప్పి వాళ్ళు నాకు ప్రతి ఏరియాలో కూడా ఒక్కొక్క లెటర్ ఇస్తున్నారండి తెలుగుదేశం కావచ్చు ఎదుర్కోవాలి అనే ఆలోచనతోటి నేను రాలేదండి యాక్చువల్గా నేను బలమైన పార్టీని ఎదుర్కొనే ఆలోచనలో నేను లేను నేనేం చేయగలను నాకు మా నాయకుడు బోడే రామే రామచంద్ర యాదవ్ గారు ఎంతవరకు సపోర్ట్ చేయగలరు ఆయన సపోర్ట్ తోటి నేను ఏం చేయగలను మన రూరల్ కి ఏం అవసరం ఇదే నా దృష్టిలో ఉంది